డీల్కు ఒప్పుకోకుంటే బాంబులేస్తాం, మునుపెన్నడూ ఎరగని రీతిలో ఆ దాడులు ఉంటాయి, మరో విడత ఆకాంక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. న్యూక్లియర్ ఒప్పందంపై ఇరాన్కు ట్రంప్ వార్నింగ్. ఒప్పుకోకపోతే బాంబులు ఎత్తా అంటాడు. అసలే అవి చిన్న ఆ దేశాలు ఎప్పుడు కరువు దేశాలు, భూకంపమైన దేశాలు, అభివృద్ధి లేని దేశాలు, అన్నం దొరకని దేశాలు, అల్లా దయ లేని దేశాలు. ఏ ముస్లింలే కదా అంతా, అల్లా దయ లేదు, ఏ దేవుని దయ లేదా ఇరాన్ ఇరాక్ మీద? ఇరాన్ ఇరాక్ మీద ఏ దేవుని దయ లేదు. మన హిందూ దేవుల దయ లేదు, క్రిస్టియన్ దేవుని దయ లేదు, ముస్లిం దేవుని దయ లేదు. మళ్ళా ఆఖరికి ఇట్లా ట్రంప్ కూడా బెదిరింపులకు పాల్పడతాడు. ఇదే నేర్పిండా మరి క్రీస్తు ఒప్పుకోకపోతే బాంబులే ఇర్రని? పేరుకు క్రీస్తును మొక్కుతారు వీళ్ళు, ఉన్మాదులు, ఉన్మాదులు అంటే ఉన్మాదులు. ట్రంప్ ఒప్పుకోకపోతే నువ్వు చెప్పిన డీల్కి ఒప్పుకోకపోతే ఇరాన్ మీద ఇప్పుడు న్యూక్లియర్ బాంబు వేస్తా అంటాడు. ఇదాని పద్ధతి. న్యూక్లియర్ బాంబు వేస్తారట, న్యూక్లియర్ బాంబు.